ఆ ప్యూర్ అంటేనే కాన్షియస్నెస్ అనేది చేంజ్ చేసుకోవడం, మన మైండ్ని ప్యూర్ చేసుకోవాలన్నమాట. ఈ హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తే ఈ కలియుగంలో మన మైండ్ అనేది ప్యూర్ అవుతుంది, శుద్ధమవుతుంది. హరేర్నామ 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 ఇవ కేవలం కలౌ నాస్తి ఏవ నాస్తి ఏవ నాస్తి ఏవ గతిరన్యత. ఈవెన్ అర్జునుడు శ్రీకృష్ణ భగవాను అడిగినప్పుడు కూడా కృష్ణుడు అదే అంటున్నాడు, మా మనుస్మర యుద్ధేచ మన్మనా భవ మద్భక్తో మద్యాజిమాం నమస్కురు. మనం సతతం కీర్తయంతో మాం, ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుని నామాన్ని ఎల్లప్పుడూ నిరంతరం మనం జపిస్తామో మన మైండ్ అనేది క్లీన్ అవుతుంది, మన మైండ్ అనేది ప్యూర్ అవుతుంది. చేతోదర్పణ మార్జనం భవమహా దావాగ్ని నిర్వాపనం శ్రేయకైరవ చంద్రికా వితరణం విద్యావధూ జీవనం ఆనందాంబుదివర్ధనం ప్రతిపదం పూర్ణామృత స్వాదనం సర్వాత్మా స్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. ఈ